సీసీఐ విధించిన నిబంధనలను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో పత్తి వ్యాపారులు బంద్కు పిలుపునిచ్చారు. బంద్లో భాగంగా మిల్లులను మూసివేసి నిరసన వ్యక్తం చేశారు. సీసీఐ తీసుకువచ్చిన కొత్త నిబంధనలతో రైతులు నష్టపోవడమే కాకుండా మిల్లులు సైతం మూతపడే పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎకరానికి 7 క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేస్తామన్న నిబంధనను ఎత్తివేయాలని కోరారు.
మా విన్నపం ఒక్కటే, మేము అన్ని మిల్లులు జిన్నింగ్ నడపాలంటున్నాం తప్ప రైతు సమస్యలుంటే రైతు చూసుకుంటాడు, రైతు సంఘాలు చూసుకుంటాయి. అది ప్రధాన డిమాండ్, మాకు సంబంధం లేదు. మా మిల్లులు అన్ని నడపాలనేది మా ప్రధాన డిమాండ్. తప్పకుండా అన్ని మిల్లులు నడతారని ఆశిస్తూ ఉన్నాం. వారి మీటింగ్ కు చర్చలకు వస్తున్నాడు అంటేనే సీసీఐ సీఎండి అది మళ్ళీ ఏదో కొర్రీ సాకు పెట్టడానికి తప్ప, ఒకవేళ నడపాలంటే ఓపెన్ చేసి ఇవాళ అన్ని స్లాట్లు బుక్ చేసుకోమని చెప్పి అన్ని మిల్లులు ఓపెన్ చేయొచ్చు. చర్చలకు వస్తుందంటేనే మళ్ళీ ఏదో మెలిక ఉంది. ఆ మెలికను మేము రాష్ట్ర కాటన్ అసోసియేషన్కి తెలియజేస్తాం. తప్పకుండా ఒక్క మిల్లు కూడా లేకుండా అన్ని ఆన్లైన్లో పెడితే తప్ప, అన్ని మిల్లులు ఓపెన్ అయితే తప్ప మేము పూర్తి స్థాయిలో బంద్లో పాల్గొంటామని తెలియజేస్తా ఉన్నాను.